హాయ్ ఫ్రెండ్స్, మనందరికీ ఎంతో ఇష్టమైన అల్లరించే సీరియల్ నిండు నూరేళ్ల సావాసం. ఈ సీరియల్ ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫాలో అవ్వండి, లైక్ కొట్టండి. మనందరికీ ఎంతో ఇష్టమైన నిండు నూరేళ్ల సావాసం సీరియల్ అంటే ఎంతమందికి ఇష్టమో కింద కామెంట్ చేయండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ బాగి కన్న కూతురు ఆరు అన్న నిజం అమర్కి తెలియకుండా మనోహరి వాళ్ళు అలాగే బాగి వాళ్ళ పిన్ని ఎంతో కష్టపడి ఎన్నో ప్లాన్స్ వేశారు, ఎన్నో కుతంత్రాలు చేశారు. కానీ చివరికి ఏం ఉపయోగం లేదు. మనోహరి వాళ్ళు ఎంతో కష్టపడి బాగి కన్న కూతురు ఆరు అన్న నిజం అమర్కి తెలియకుండా చాలా జాగ్రత్త పడ్డారు, చాలా ప్లాన్స్ వేశారు. కానీ చివరికి అవి ఏవి ఉపయోగపడలేదు. బాగి కన్న కూతురు ఆరు అన్న నిజం అమర్కి తెలిస్తే బాగి పెద్ద కూతురికి ప్రమాదమని చాలా జాగ్రత్త పడింది. కానీ చివరికి ట్విస్ట్ ఏంటంటే బాగి కన్న కూతురు ఆరువే అని అమర్ తెలుసుకున్నాడు. బాగి కన్న కూతురు ఆరు అన్న నిజం అమర్ తెలుసుకొని చాలా సంతోషపడ్డాడు. కానీ బాగి బాధపడుతూ ఉంది. మనోహరి వాళ్ళు కుళ్ళుకుంటూ ఉన్నారు.